U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
జయ గణపతి శుభ గణపతి శివ గణపతి జయ హో. గంగాధర గౌరీ ప్రియ శ్రీ గణపతి జయ హో. జయ గణపతి శుభ గణపతి శివ గణపతి జయ హో.
హిట్ టీవీ చూస్తున్న అందరికీ నమస్కారం. మరి ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. మరి గిన్ని రోజులు అయితే జబర్దస్త్గా సాగింది మన గణపతుల పండుగ అయితే జోర్దార్ మీద అయితే సాగింది. మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ఎక్కడ ఉన్నామో తెలుసా? మరి మనం అయితే ఖైరతాబాద్ గణేష్ దగ్గర ఉన్నాము. మరి ఖైరతాబాద్ గణేషుడు అయితే మరి తొమ్ పది రోజులు కూడా మస్తు పండుగ చేసుకున్నాను కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మస్తు మంది జనాలు. నిన్న చూసుకున్నట్లయితే నిన్ననైతే కేవలం నిన్న ఒక్క రోజే మరి ఏడు లక్షల మంది ఈడికొచ్చిర్రంట. ఏడు లక్షల మంది అంటే మామూలు మాటలా? మరి అంతమందికి ఈడికొచ్చిర్రు. రోజు రోజు కూడా మస్తు మంది వస్తారు. రాత్రి అర్ధ అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచే గీడనైతే మొత్తం భక్తుల రద్దీని మొత్తం కూడా బంద్ చేసి దర్శనాలు కూడా బంద్ చేసిరంట. మరి మనకి ఇక్కడ ఉన్న పోలీసులు అధికారులు కూడా, ఎందుకంటే మస్తు మంది ఇక్కడికి వచ్చి కూడా చాలా రష్ జరిగి ఇక్కడనైతే మస్తు మంది కూడా తొక్కిసలాటలల్లా చిన్న పిల్లలు, పెద్ద పోరలు, ముసలోళ్ళు, అవ్వలు, తాతలు వీళ్ళందరూ కూడా మస్తు ఇబ్బంది పడ్డరంట. అందుకే రేపే నిమజ్జనం కాబట్టి గణేషుని తీసేస్తురు కాబట్టి మరి అందుకనే నిన్న రాత్రి అర్ధరాత్రి నుంచే ఇక్కడనైతే మరి బందోబస్తులు కూడా అన్ని కూడా జబర్దస్త్గా చేసి ఇక్కడనైతే మొత్తం దర్శనాలు కూడా బంద్ చేసిర్రు. చూస్తున్నాం మనము అన్ని కూడా విక్తురు కూడా. మరి గణేషునికి ఏర్పాటు చేసిన మరి కట్టెలు కమ్మలు అన్ని కూడా ఈయనైతే ఊడవీక్తుర్రు. మరి చూస్తున్నాము ఈ గణేశుడు ఏంటంటే ఇప్పుడు డెబ్బై ఏళ్ళ నుంచి కూడా గిడ గీ గణేషుని పెడుతుర్రు. ఈ డెబ్బై ఏళ్ళ నుంచి కూడా గిడ పెడుతుంటే దా డెబ్బై ఏళ్ళకి తగ్గట్టుగానే ఇప్పుడు డెబ్బై అడుగుల గణేషుని కూడా గిడ పెట్టిర్రు. కాబట్టి గీసారి అయితే ఆ, రోజుకు ఒక కొత్త రీతిగానైతే గిన్నె అయితే గణేషునికి పూజలు అయితే జరిగినాయి. మరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క తీరుగానైతే కొత్త కొత్తగా ఈడనైతే జరిపించి తీరిర్రు. మరి గట్లనే మరి డెబ్బై అడుగుల గణేశుడు ఎట్లున్నాడు Khairatabad అని చెప్పి కూడా గీడికైతే మస్తు మంది లక్షల మంది కూడా గీడికైతే చూస్తానికైతే వస్తుర్రు. మరి గదే రీతిగా మరి ఇప్పుడు కూడా వీడికి జనాలు తి- వచ్చిర్రు కానీ మరి అందరికైతే దర్శనం అయితే ఇస్తలేరు, ఇప్పుడు బంద్ చేసిర్రు. రేపైతే మళ్ళా గణేషుని నిమజ్జనం స్టార్ట్ అవుతది కాబట్టి ఆ నిమజ్జనానికి అనుగుణంగా కూడా ఐదు వందల మందిని ఇక్కడ అయితే పోలీస్ అధికారులను అయితే మరి బందోబస్తును అయితే ఏర్పాటు చేసిర్రంట. మరి ఇక్కడ పిల్లలు పెద్దలు మస్తు సంబరపడుతుర్రు, మస్తు సంతోషంగా ఉన్నారు. అదే కాకుండా మరి సీసీ కెమెరాలు కూడా పెట్టిరంట. ఎక్కడెక్కడ పెట్టిరో ఏమో తెలియదు కానీ సీసీ కెమెరాలు పెట్టిర్రు. మంచిగా వచ్చిన భక్తులకు కూడా మరి రేపు నిమజ్జనం కాబట్టి పులిహోర ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా పంచుతారు రోడ్డు మీదనైతే. మరి ఖైరతాబాద్ గణేశుడు గీ నుంచి వెళ్తప్పుడు అయితే మరి ఎంతమంది జనాలు వస్తారు, ఎంతమంది ఈడంగా పోతారు, ఎంతమంది మరి పోలీసు వాళ్ళకి అదుపు చేస్తారా చెయ్యరా, మరి ఎట్లా ఏంది అనేది కూడా మనం అయితే చూసేది ఉంది. మరి గట్లనే చూద్దాము. ఎందుక ఇక్కడనైతే ఖైరతాబాద్ గణేషునికి మరి రేపు నిమజ్జనానికి కావాల్సిన ఏర్పాట్లు అయితే మస్తు కూడా చేస్తున్నారు. ఎందుకంటే చూస్తున్నాం అన్ని కూడా వీకుడే కాకుండా గణేషునికి మరి అలా ఆఖరి పూజ లెక్క కూడా అంగరంగ వైభవంగా గిడ చేయాలని కూడా మస్తు పూనుకొని ఇక్కడ ఉన్న కార్యకర్తలు, ఈ గణేషుని పండుగకు సంబంధించిన ధర్మకర్తలు అందరు కూడా మేము ఘనంగా చేస్తాం ఈసారి ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అని కూడా చెప్తున్నట్టయితే తెలుస్తుంది. మరి ఈడ మస్తు మంది పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అందరు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అయితే అడిగి అయితే తెలుసుకుందాం. మరి ఎట్లా అనిపించింది మరి ఖైరతాబాద్ గణేషుని చూస్తుంటే ఏంది అనేది కూడా అడిగి అయితే మరి గళ్ళనైతే అడిగి తెలుసుకుందాము. గీడ కూడా మరి ఉన్నారు. అన్న చెప్పన్న, ఇట్లా ఎట్- ఇక్కడ ఎట్లుంది మరి ఖైరతాబాద్ గణేషుడు?
ఫుల్ జామ్ జామ్ మొత్తం అంతా ఎక్కడికక్కడ వెహికల్స్ అన్ని బంద్ అయిపోయినాయి.
ఆ,
మొత్తం అసలు మొత్తం అన్ని అన్ని రాస్తా మొత్తం చౌరస్తా మొత్తం బంద్ చేసేసారు.
ఆ,
సో మనకి ఏంటంటే ఇవాళ ఒక్కరోజే లాస్ట్ కాబట్టి అందరూ టోటల్ జనాలందరూ వచ్చేసి ఒక్కసారి టోటల్గా దర్శనం చేసుకొని క్లోజ్ చేద్దామనే ఉద్దేశంలో పోలీసులు మొత్తం బందోబస్తి దగ్గర దగ్గర ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ వరకు మొత్తం అన్ని బంద్ అయిపోయి ఉన్నాయి.
ఆ, ఆ, ఆ.
సో ఇంకా ఆఖరి దర్శనం కాబట్టి ఇప్పటికే ఆల్రెడీ డిస్మాంట్లింగ్ స్టార్ట్ అయిపోయింది. మొత్తం ఉన్న సైడ్స్ ఉన్న బ్యారికేడింగ్స్ మొత్తం తీసేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
సో ఇవాళ లాస్ట్ డే అవటం వల్ల జనాల యొక్క ఆందోళన, తర్వాత ఏంటంటే ఇంకా మళ్ళీ మనం మిస్ అయిపోతున్నాం Ganesh అనే ఉద్దేశంతో, that seventy years కాబట్టి ఇది ఒక one of the fine day అని చెప్పుకోవచ్చు అని అనుకుంటున్నాను.
మరి ఇక్కడ అయితే మరి ఇన్ని రోజులు ఈ ఖైరతాబాద్ గణేషునికి పూజలు ఎట్లా జరిగినాయి, మీకేమనిపించింది?
చాలా ఫెంటాస్టిక్ జరిగిందండి. ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ కాబట్టి ఇది ఒక వన్ ఆఫ్ the importance అని చెప్పుకోవచ్చు. సో అందరూ చాలా మంది లాస్ట్ ఎంట్రీ కాబట్టి అందరూ వచ్చేసి దర్శనం చేసుకొని వెళ్తున్నారు. సో అదనమాట
మరి ఇప్పుడు రేపు అయితే మరి గా- ఖైరతాబాద్ గణేష్ అయితే మరి నిమజ్జనం అయితే జరగబోతుంది. మరి డెబ్బై ఏళ్ళు అవుతుంది గీడ వేటవాటి కూడా. మరి డెబ్బై ఏళ్లకు డెబ్బై అడుగుల గణేషుని పెట్టిర్రు. మరి ఇప్పుడు ఈ Ganesh నిమజ్జనం కూడా ఎట్లా జరుగుతుంది అనుకుంటారు మీరైతే?
చాలా ఫెంటాస్టిక్గా జరుగుతుంది. అంటే సెవెంటీ ఇయర్స్ అండ్ సెవెంటీ అడుగులు అంటే డెబ్బై అడుగులు అంటే దానికి ఒక వన్ ఆఫ్ the remarkable అని చెప్పుకోవాలి. సో ఆల్రెడీ వీళ్ళు స్టార్ట్ చేసేసారు మొత్తం. ఇంకా వెల్డింగ్ ఇవన్నీ ఇప్పుడు చేసుకొని మొత్తం వెహికల్ మీద పెట్టేసుకొని స్టార్ట్ చేస్తూ ఉంటారు ఇప్పుడు ఇంకా. సో రేపు మార్నింగ్ సిక్స్కి మనకి నెమ్మదిగా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది ఇక్కడ నుంచి జర్నీ. సో మన ఈవినింగ్ సిక్స్కి మనం అక్కడ చూ చూడొచ్చు మన నిమజ్జనం అనేది.
ఆ. చూడవచ్చు మళ్ళీ ట్యాంక్ బండ్ కాడ గాడ ఉంటాడు ఇక, మళ్ళా అక్కడనే ఉంటాడు మంచిగా.
చాక ట్యాంక్ బండ్ కాడ అక్కడే ఉంటాడు ఇంకా. Thank you, thank you Hit T V.
మరి చెప్పరు.
జై బోలో Ganesh మహారాజ్ కి జై.
జై జై బోలో Ganesh
జై
Ganesh
మహారాజ్ కి జై, బోలో Ganesh మహారాజ్ కి.
జై
జై.
జై.
ఆ, మీరు చెప్పుడు తమ్మి, ఎట్లుంది, ఏ ఏ రకంగా ఉంది మరి ఇప్పుడు ఖైరతాబాద్ గణేష్?
చాలా బాగా అనిపిస్తుంది దర్శనం చేసుకున్నందుకు. ప్రతి ఏడాది నేను కర్ణాటక నుంచి వస్తాను మహాగణనాథుడికి దర్శించుకోవడానికి.
ఆ, ఆ.
ఈ ఏడాది దొరకదనుకున్నా పో పోలీసులు సహకరించడంతో దగ్గర వరకు వచ్చి దర్శనం జరుపుకోవడం జరిగింది.
మరి అక్కడి నుంచి వస్తారు కదా, ఇది ఎన్నోసారి రావడం?
ఇది నాది మూడో సంవత్సరం కంటిన్యూగా రావడం.
ఆ,
చాలా ఆనందంగా ఉంది మహాగణనాథుని దగ్గర నుంచి దర్శించుకోవడం.
ఆ.
ఈసారి డెబ్బై అడుగుల Ganesh ఉడు మరి ఇక్కడ పెట్టిరు, డెబ్బై సంవత్సరాలు కాబట్టి రేపు మరి నిమజ్జనం ఎట్టయితుంది అనుకుంటారు?
నిమజ్జనం చాలా బాగా అవుతుంది. చాలా లక్షలాది జనాలు కూడా వస్తారని అనుకుంటున్నాను. నేను కూడా ఈ మహా నిమజ్జనంలో పాల్గొందాం అనుకుంటున్నాను. ఉదయం నాలుగు గంటల నుంచే పారం నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. సో చాలా ఆనందంగా ఉంది.
తమ్ముడు మీరు చెప్పుడు తమ్ముడు, మరి ఇక్కడ ఖైరతాబాద్ Ganesh ఉడు ఎట్లా అంటే ఇక్కడ పూజలు ఎట్లా అనిపించినాయి, ఎట్లున్నాడు, ఏంది చెప్పురు మరి.
చాలా బాగున్నారు మేడం. అసలు మేము కూడా పురోహితులము. మా పేరు వేలేటి సామంత శర్మ అంటారు. చాలా నిన్నటి వరకు పూజలు చేసుకొని ఇవాళ దర్శనంకి వచ్చాము. అవుతుందో కాదో అనుకున్నాం, కానీ ఆ స్వామి దయతో ఇవాళ అదృష్టం బాగుండి దర్శనం అయింది స్వామివారిది.
మరి ఇప్పుడు ఖైరతాబాద్ గజ Ganesh ఉని ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వస్తారు ఇక్కడికి?
మేము ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం మేడం.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగున్నది మేడం. స్వామి దర్శనం అయిన తర్వాత అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి ఇక్కడికి వచ్చినందుకు. అదొక అదృష్టం మంచినది మేడం మాకు.
ఈసారి ఎట్లుంది? పోయినసారి ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
ఈసారి చాలా బాగున్నది మేడం స్వామివారిది.
మంచిగుంది. మరి రేపు నిమజ్జనం అనుకుంటుర్రా మీరు?
అంటే దేవుడు పిలిపించుకుంటే వస్తాం మేడం, అట్లేం లేదు, వస్తాం మేడం.
పిలిపించుకుంటూ వస్తాం ఓకే, మంచిగా పిలిపించుకుంటారు.
గజానన మహారాజ్ కీ జై.
జై. అమ్మ మీరు చెప్పండి, ఇక్కడ Khairatabad Ganesh ఉని దర్శించుకుంటానికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు మీరు?
నేను ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చినాను.
ఓ, ఫస్ట్ టైం వచ్చారు. మరి ఎట్లా అనిపించింది?
బెంగళూరు నుంచి బెంగళూరు నుంచి వచ్చాము.
ఆహా, బెంగళూరు నుంచి Khairatabad Ganesh ఉని చూస్తానికి వచ్చారు.
అందు లేదు లేదు, పని మీద వచ్చాము. ఇంకా ఇక్కడ జీహెచ్ ఉంటే ఈరోజు వచ్చాము చూసేదానికి.
ఎట్లా అనిపిస్తుంది మరి ఖైరతాబాద్ Ganesh?
చాలా బాగుంది.
చాలా బాగుండా. Khairatabad Ganesh ఉడు ఇంత డెబ్బై అడుగుల చరిత్ర తెలుసా మీకు?
ఆ, తెలుసు, ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం.
అంటే ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు అవుతుంది Khairatabad Ganesh ఉని ఇక్కడ పెట్టబట్టి, గట్లనే ఇప్పుడు డెబ్బై అడుగుల Ganesh ఉని ఇక్కడ పెట్టిర్రు. మరి రేపు నిమజ్జనం జరగబోతుంది, మరి ఇక్కడనే ఉంటురా మీరు?
ఆ, ఉంటున్నాం.
ఎట్లా అనిపిస్తుంది హైదరాబాద్లో Ganesh లో చూస్తే?
చాలా బాగుంది. నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం.
మంచిగుందా?
మంచిగా ఉంది.
నువ్వు చెప్పు బుట్టడా, చెప్పు ఎట్లుంది Khairatabad Ganesh?
బాగా మంచిగా ఉంది Ganesh ఉడు.
ఓ బాగా మంచిగుండా?
ఆ,
పైకి పోతావా మరి Ganesh ఉని కాడికి?
పోలేం.
పోలేమా? వాళ్ళందరూ ఎక్కిరుగా, అగో గట్ల ఎక్కిరుగా, వాళ్ళందరూ ఎక్కిరు.
ఆ?
అక్కడి నుంచి చూసినావా నువ్వు?
చూసినా కానీ ఎక్కనియ్యరు.
ఎక్కనియరా? పోలాళ్ళు ఎక్కనియనోళ్ళు మన ఇద్దరం పోదామా గాడికి?
పోదాం పోదాం పరి పా.
అగో ఆడికి. మరి ఎట్లుంది ఎట్లుంది మరి?
మంచిగా ఉంది.
మంచిగుందా? ఎన్నిసార్లు ఎన్నిసార్లు వచ్చి చూసినావు ఈడ?
First time.
First time వచ్చినావా?
ఆ.
మరి ఎప్పుడెప్పుడు రావాలిగా నువ్వు? Ganesh ఉని కాడ నిలబడితే ఎంత ఎంత ఎత్తుంటావో తెలుసా నువ్వు? కనబడతాడా?
ఆ దేవుని చేయదంతా.
ఆ దేవుని చెయ్యంతా చూసిరా? మీకంటే మంచిగా చెప్పిండు దేవుని చెయ్యంతా. మరి రేపు నిమజ్జనానికి వస్తున్నావా? వస్తలేవు. ఎందుకు మీ అమ్మ తీసుకొస్తలేదు?
అసలు
ఇబ్బంది లెక్క వచ్చినావా? అయితే Khairatabad Ganesh ఉని రేపు కూడా చూడాలంటే నువ్వు పని చేయాలి. ఏందో తెలుసా నీకు? పోయి ట్యాంక్ బండ్ కాడు ఉండు, ఆడైతే ఓ లాపరు కదా.
ఆ. ఆ.
నువ్వు చెప్పినా ఎన్ని సంవత్సరాలు అవుతుంది నువ్వు ఇడ వచ్చి చూసు చూడబట్టి?
ఒక్కరోజు ఇప్పుడు ఆ, ఎప్పుడు చూడలే.
ఇయ్యాలనే వచ్చినావా? ఎప్పుడు చూడలేదా? మరి చూసినావు కదా, ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది.
బాగుందా?
ఆ,
ఆడికి పోవాలనిపిస్తుందా?
అవును, నేను పైనకి ఎక్కాలనిపిస్తుంది.
పైనకి ఎక్కాలనిపిస్తుంది. ఎక్కనీసి ఎక్కుతావు కూడా.
ఆ, ఆ,
పోదామా మరి పైనకు?
ఆ,
ఏం మొక్కుకుంటావు Ganesh ని?
ఆ, నాకు మార్క్స్ ఎక్కు నాకు మార్క్స్ ఎక్కువ రావడానికి.
మార్క్స్ ఎక్కువ రావాలనా? అయితే చదువుతలేవా నువ్వు?
చదువుతున్నా.
చదువుతున్నావా? ఏ చదువుతా మరి మార్క్స్ ఎక్కువ రావాలని దేవుణ్ణి అడుగుతారా?
ఆ, ఎందుకంటే నైంటీ ఫైవ్ వస్తున్నాయి.
అడుగుతారా? చదవని వాళ్ళు అయితే అడుగుతారు.
అరే నాకు నైంటీ ఫైవ్ ఉన్నాయి, కానీ ఇంకా ఫైవ్ మార్క్స్ ఎక్కడికి పోయినాయి అని మా మమ్మీ తిట్టుంది.
ఓ ఐదు మార్కులు తగ్గినాయని కానీ గణపతిని అడుగుతున్నావా నువ్వు?
ఆ,
అవి కూడా ఏమని అమ్మ మంచోని నువ్వు.
ఆ,
అయితే రేపు నిమజ్జనానికి పోతున్నావా ట్యాంక్ బండ్కి?
పోట్లే.
ఎందుకు పోతలేవు
ఎందుకంటే మా ఆఫీస్లో Ganesh పెట్టిన దానికి మేము రేపు నిమజ్జనం చేయాలి.
నిమజ్జనానికి?
ఆ, ఆ,
అందుకే మీది కూడా ఉందన్నమాట అయితే. సరే మరి నన్ను పిలుస్తావా రేపు?
ఆ,
సరే, మంచిగా మంచిగా చేసుకో నిమజ్జనం. జై బోల Ganesh మహారాజ్కి జై.
జై.
చూస్తున్నాం కదా, మరి పిల్లలు కూడా ఉన్నారు, పెద్దలు కూడా ఉన్నారు. ఇక్కడనైతే మరి బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి, కేరళ నుంచి కూడా అక్కడక్కడ దే అక్కడక్కడ రాష్ట్రాల నుంచి అయితే మన హైదరాబాద్కు ఖైరతాబాద్ గణేషుని అయితే చూస్తానికైతే మస్తు మంది వస్తురు. లచ్చ వీడికైతే లక్షల మంది వస్తురు. మరి పిల్లలు అయితే మస్తు సంతోషపడుతురు, Ganesh ఉనికి గాడికి ఎక్కితే బాగుండు అంటుర్రు. గసొంటి Ganesh ఉడు మన ఖైరతాబాద్ గణేశుడు అనేది మన హైదరాబాద్ నగరానికే సొంతమైంది కాబట్టి మరి గసొంటి Khairatabad గణేషుని అయితే రేపు పొద్దుగాల ఆరు గంటల నుంచే మరి ఆయన నిమజ్జనానికి ఏర్పాట్లు అయితే భారీగా అంటే భారీ ఎత్తున కూడా ఏర్పాట్లు అయితే చేస్తారు. మన Khairatabad గణేషుని అయితే గీ బండి మీదనే తీసుకుపోతారు. గీ బండి అయితే మస్తు పెద్ద బండి. మరి గీ బండికి ఇప్పుడు మొత్తం వెల్డింగ్ కూడా చేస్తుర్రు, మొత్తం గ్యాస్ వెల్డింగ్ చేస్తుర్రు. మరి గీ గణే గీ పెద్ద బండి మీదనే గీనే Ganesh ఉని అయితే నిలబెడతారు, గడ Ganesh ఉని నిలబెడతారంట. గిదంతా కూడా పూలు, పండ్లు, ప్రసాదాలు అన్ని కూడా మరి దీని మీద పెడతారు. ఆ గట్లనే కాకుండా ఇదంతా పెట్టుడు కూడా కాకుండా మరి డీజిల్ కూడా పెడతారు. మరి దీని మీద డీజిల్ పెట్టి ఆడుకుంటా పాడుకుంటా మన Khairatabad గణేషుని అయితే మరి మస్తు కూడా అంగరంగ వైభవంగా గొప్పగా తీసుకుపోతారు. మరి Ganesh ఉని అయితే గాడ నిలబెడతారు. గాడ నిలబెడితేనైతే మరి వైర్లు అన్ని కూడా తాకుతాయి. మరి ఏం తాకకుండా కూడా మస్తు బ బందోబస్తు ఏర్పాటు చేసుకొని కూడా మరి సెక్యూరిటీ వాళ్ళని కూడా మొత్తం పెట్టుకొని మరి ఈ బండి మీదనైతే తీసుకుపోతారు. మరి ఇదే బండి మన Khairatabad గణేశుడు పోయే బండి. మరి ఈ బండికి మరి జోర్దార్గా కూడా జబర్దస్త్గా కూడా నిండా పూలతోటి అయితే అలంకరించి అయితే మరి ఈ బండిని అయితే తీసుకుపోతారు. మరి రేపు జరగబోతుంది మరి Khairatabad గణేషుని నిమజ్జనం అయితే. మరి ఆ Khairatabad గణేషుని నిమజ్జనానికి చూడుర్రి, మరి ఇప్పటి నుంచే మస్తు అంటే మస్తు భారీ ఎత్తున కూడా మరి ఏర్పాట్లు అయితే చేస్తుర్రుల్లా. గిడనైతే చూస్తున్నాం కదా, జనాలను కూడా ఆపేసిర్రు, ఎక్కడికక్కడ కూడా ఆపేసి మరి పోలీసు వాళ్ళు అయితే మరి ఆడోళ్ళు మొగోళ్ళు కూడా గిడనైతే అధికారులు అయితే మస్తు మంది గిడ కాపలా ఉండి ఎవ్వరిని లోపలికి రానియకుండా, ఎందుకంటే మరి గిదంతా కూడా చేస్తుర్రు కాబట్టి వెల్డింగ్ పనులు చేస్తుర్రు, గట్లనే గయన్నీ ఇప్పుతున్నారు, అవన్నీ వాళ్ళ మీద పడతాయి అని చెప్పి కూడా మరి ఎవరిని అయితే లోపలికి అయితే రానిస్తలేరు. మరి లోపలికి రానియకుండా నుంచి మరి ఎందుకంటే లోపలికి వస్తే వాళ్ళకి దెబ్బలు తగిలే ఆ ఇది కూడా ఉంది కాబట్టి అందుకే మరి ఎవరిని లోపలికి రానియకుండా మంచిగా జాగ్రత్తలతోటి అయితే గిన్నె అయితే ఏర్పాట్లు అయితే మస్తుగా చేస్తుర్రు. మనం కూడా చూస్తున్నాం. మరి రేపు నిమజ్జనం కూడా ఎట్లెట్లా జరగబోతుంది అనేది కూడా చూద్దాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.